నేను శైలజ సినిమా దర్శకుడు కిషోర్ తిరుమల వెంకటేష్తో ఒక సినిమాను అనౌన్స్ చేశాడు. దానికి సంబంధించిన పూజా కార్యక్రమాలు కూడా జరిగాయి. మల్టీ డైమండ్స్ బ్యానర్లో ఈ సినిమా చేయాలి. కానీ సినిమా మధ్యలోనే ఆగిపోయింది. బయట ఎడ్ సినిమా ఆగిపోవడానికి చాలా కారణాలు చెప్తున్నారు. నిజమేంటంటే ఈ సినిమా స్క్రిప్ట్ వెంకటేష్కి నచ్చకపోవటం వల్ల సినిమాను పక్కన పెట్టారని విశ్వసనీయ వర్గాల సమాచారం. మొదట లైన్ బాగుంది అనిపించిన సెకండ్ హాఫ్ హీరోకు అస్సలు నచ్చకపోవటం వల్ల ఈ సినిమా ఆగిపోయింది. ఆడాళ్ళు మీకు జోహార్లు అనే టైటిల్ను ఈ సినిమాకు సెలెక్ట్ చేసిన విషయం తెలిసిందే. కిషోర్ తిరుమల సినిమా ఆగిపోవడంతో ఆ స్థానంలోకి పూరి వచ్చాడు. ఈ మధ్య పూరి వెంకీకి ఒక కథను వినిపించాడు. దాదాపు ఈ కథకు వెంకీ ఓకే చేసినట్లుగా కూడా సమాచారం వచ్చింది. త్వరలోనే ఈ సినిమా ప్రారంభం కానుంది. కిషోర్ తిరుమల మళ్లీ రామ్తో ఒక సినిమా చేయబోతున్నాడట. ఇండస్ట్రీలో సినిమా మొదలైనా సరే విడుదల వరకు ఏమీ చెప్పలేమని చెప్పడానికి ఇది ఒక ఉదాహరణ. వెంకీ ప్రస్తుతం చేస్తున్న గురు సినిమా తర్వాత పూరి సినిమా, ఆ తర్వాత క్రిష్తో మరో సినిమా చేయబోతున్నాడట.